Welcome to Telugu updates. ఈసారి సంక్రాంతి పండుగకు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సెలవుల పండుగగా మారబోతుంది. ఈ నెల పన్నెండు నుండి ఇరవై వరకు వరుస సెలవులు వచ్చాయి. సాధారణంగా సంక్రాంతికి ఇచ్చే సెలవులకు అదనంగా ప్రభుత్వం మరో రెండు రోజుల పాటు అదనపు సీఎల్స్ ఇవ్వాలని నిర్ణయించింది. దీంతో ఈ నెల పన్నెండు నుండి ఇరవై వరకు ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులు వస్తున్నాయి. ఏపీ జన్మభూమి కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగులంతా బిజీగా ఉన్నారు. ఆదివారం సైతం జన్మభూమి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీంతో వారికి సంక్రాంతి పండుగ రోజు అదనంగా ఒకరోజు సెలవు ఇస్తామని ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రకటించారు. ఇక తాజాగా ప్రభుత్వం ఉద్యోగులకు రెండు ప్రత్యేక సీఎల్స్ మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. సాధారణంగా సంక్రాంతి కోసం ప్రభుత్వం ఈ నెల పన్నెండు నుండి పదహారవ తేదీ వరకు క్యాలెండర్ ప్రకారం సెలవులు ఇచ్చింది. అయితే జన్మభూమి కారణంగా ఈ నెల పదిహేడు, పద్దెనిమిది సైతం ప్రత్యేక సీఎల్స్ మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక పంతొమ్మిదిన శనివారం, ఇరవైన ఆదివారం కావడంతో ఈ నెల పన్నెండున మొదలయ్యే సంక్రాంతి సెలవులు ఇరవైవ తేదీ వరకు ఉండనున్నాయి. ఏపీ ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో ఉద్యోగులు సెలవుల ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. వరుసగా వారం రోజుల పాటు సెలవులు రావడంతో విద్యా సంస్థలకు సెలవులు కావడంతో కుటుంబంతో గడిపేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏకంగా వారం రోజుల పాటు ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులు రావడం దాదాపు ఇదే ప్రథమమని ఉద్యోగ సంఘ నేతలు చెబుతున్నారు. దీంతో ఈ సంక్రాంతికి ఉద్యోగులకు సెలవుల పండగ మారబోతుంది.